హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Shivasatya's kitchen. ఈరోజు టేస్టీ పెరుగు వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా సింపుల్గా, ఫాస్ట్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జస్ట్ రెండు గంటల ముందు మనం మినపప్పును నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ టేస్టీ పెరుగు వడలు తయారు చేయడానికి నేను రెండు గంటల ముందు ఒక గ్లాస్ మినపప్పు అలాగే ఒక చెంచా బియ్యం వేసి నానబెట్టేసుకున్నాను. పప్పు నానిన తర్వాత ఇలాగ గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. పప్పు గ్రైండ్ అయ్యేలోపు పెరుగులో కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా వాటర్ వేసి విస్కర్తో ఇలా మిక్స్ చేసేసుకుని మనం ఈ పెరుగుని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చేతిని తడి చేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకున్న మినపపిండి ముద్దని ఇలా ఉండలుగా చేసుకోవాలండి. చక్కగా ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకుని వేళ్ల మీద బొటన వేలుతో చక్కగా స్ప్రెడ్ చేసుకుని చక్కగా చిన్న హోల్ చేసేసుకుని మనం కాగుతున్న నూనెలో వేసుకుని గారెల్ని చక్కగా వేయించేసుకోవాలి. గారెలు చక్కగా ఇలా వేయించుకున్న తర్వాత మనం వీటిని వాటర్లో వేసుకుని తర్వాత పెరుగులో యాడ్ చేసుకోవాలన్నమాట. గారెలు పూర్తిగా వేగాయంటే నురగ అనేది తగ్గిపోతుందండి. ఇప్పుడు ఈ వేయించుకున్న గారెల్ని ఇక్కడ నేను ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఆ వాటర్లో వేస్తున్నాను. ఇలా వాటర్లో వేసి తర్వాత ఒకసారి చక్కగా వేళ్లతో స్క్వీజ్ చేసేసుకుని మనం పెరుగులో యాడ్ చేసేసుకోవడమే. ఇలా చేయడం వల్ల ఏంటంటే గారెలు అనేవి చక్కగా నానుతాయి అన్నమాట. గారెలన్నిటినీ ఇలాగా పెరుగులో వేసేసుకోవాలి చక్కగా. తర్వాత దీనికి పోపు పెట్టేసుకోవడమే. పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకుని ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక ఎండుమిరపకాయ వేసుకుని అవి కొంచెం చిటపటమన్నాక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టుతో సహా చితకొట్టుకుని వేసుకోవాలండి. అలాగే ఒక పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపు వేగిపోయిన తర్వాత మనం ఈ గారెలకి ఈ పోపుని యాడ్ చేసేసుకోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పెరుగు వడలు రెడీ అయిపోయాయండి. ఇవి చక్కగా చాలా టేస్టీగా ఉంటాయి. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you.